ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు తిప్పర్తిలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా కేక్ కట్ చేశారు. సోమవారం ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని తిప్పర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి పాషం నరేష్ రెడ్డి మాట్లాడుతూ సోనియా గాంధీ చొరవతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయిందని, దశాబ్దాల పాటు తెలంగాణ ప్రాంతానికి జరిగిన అన్యాయాన్ని గుర్తించి వేలాది మంది తెలంగాణ అమరవీరుల బలిదానాలకు చలించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ముందుకు సాగించిన సోనియా గాంధీ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుతో ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసినా రాష్ట్ర ఏర్పాటు చేశారన్నారు. తెలంగాణ జాతి యావత్తు సోనియా గాంధీకి రుణపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పల్లె ఎల్లయ్య, కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆదిమూలం ప్రశాంత్, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు కొమ్ము సురేష్, కాంగ్రెస్ నాయకులు కుక్కల రమేష్ రెడ్డి, బండి సంజీవ, గుండు శ్రీను, గుండబోయిన సైదులు ముదిరాజ్, వంగూరు గిరి, గుర్రం శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఈడ జరుపుకుంటున్న సందర్భంగా విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులకు సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ చాలా దీనావస్థలో ఉన్న సమయంలో కాంగ్రెస్ పార్టీకి నేతృత్వం వహించినటువంటి సోనియా గాంధీ గారు కేంద్రంలో 2 పర్యాయాలు యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. యూపీఏ ప్రభుత్వంలో ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్నా కూడా తృణప్రాయంగా త్యజించి దేశ ప్రయోజనాల దృష్ట్యా ఆర్థికవేత్త అయినటువంటి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా చేసారు. ఈ దేశ పరిస్థితులను, ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దారు. అదేవిధంగా ప్రత్యేకంగా మన తెలంగాణ జాతి ఆశాంతము, తెలంగాణ జాతి ఆశాంతము సోనియా గాంధీకి రుణపడి ఉంటుంది. దశాబ్దాల పాటు పోరాటాలు చేసి ఎందరో అమరవీరులు నేల కొరిగిన పరిస్థితులను గ్రహించి, ఇక్కడ విద్యార్థుల బలిదానాలను గుర్తించి, అన్యాయానికి విచక్షణకు గురవుతున్నటువంటి తెలంగాణ పరిస్థితిని గుర్తించి సోనియా గాంధీ ప్రకటన చేసిన ఈ రోజు ప్రకటన చేసిన రోజు ఈ రోజు. ఈ సందర్భంగా మనం అందరం అన్ని కేంద్రాల్లో ఉద్యమాలు చేస్తున్నాం. ఆ రోజు ప్రకటన వచ్చిన రోజు తిప్పర్తి మండల కేంద్రంలో అందరూ ఉద్యమకారులము పోలీస్ స్టేషన్ లో ఉన్నాము. అర్ధరాత్రి ప్రకటన పోలీస్ స్టేషన్ లో విన్నాము. కానీ తెల్లారి మనం విజయోత్సవాలు జరుపుకునే సమయానికి ఆంధ్ర రాజకీయ పార్టీలు అన్ని తమ కుట్రలతో, కుయుక్తులతో రాజీనామాల డ్రామాలు ఆడి తెలంగాణ రాష్ట్రాన్ని అడ్డుకున్నాయి. అయినా కూడా ఇచ్చిన మాట కట్టుబడి సోనియా గాంధీ అన్ని ప్రయత్నాలను మొదలుపెట్టి శ్రీకృష్ణ కమిటీని ఏర్పాటు చేసి రాజకీయ పార్టీలతోటి చర్చలు జరిపి అందరినీ ఒప్పించి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఆ కుటుంబం మొత్తం బందిపోట్ల దొంగ ముఠాలాగా రాష్ట్రాన్ని దోచుకుంది. 10 సంవత్సరాల తర్వాత కూడా అదే విధంగా జరిగితే ప్రజలు మొన్న ఎన్నికల్లో బుద్ధి చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏ లక్ష్యంతో ఇచ్చిందో సోనియా గాంధీ ఆ కల నెరవేరుస్తూ తిరిగి సంవత్సరం క్రితం మన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ ధ్యేయంగా ఇందిరమ్మ రాజ్యాన్ని ఇక్కడ తెలంగాణలో ఇందిరమ్మ సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతూ అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు సాగుతుంది. తెలంగాణ ప్రజలందరూ ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి ఆశీర్వాదాలు ఇవ్వాలి, శుభాకాంక్షలు తెలుపుదాం, ఆమె కలకాలం వర్ధిల్లాలని కోరుకుందాం.
సోనియా గాంధీ గారి 78వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ వారి యొక్క పరిపాలనలోని తెలంగాణ రాష్ట్రాన్ని డిసెంబర్ 9 ప్రకటించిన సందర్భంగా ఈరోజు తిప్పర్తి మండలంలోని గ్రామ ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ గత పాలకులు 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాన్ని ఒడిదుడుకులతో ఎదుర్కొని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన తీసుకొచ్చిన వ్యక్తి సోనియా గాంధీ గారికి 78వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ.
సోనియా గాంధీ పుట్టినరోజు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకున్నాం సంవత్సరం క్రితం, మళ్ళీ సంక్షేమ పథకాలు ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినాం. సోనియా గాంధీ రుణం తీర్చుకున్నారు. సోనియా గాంధీ ప్రజలు ఈ తెలంగాణ ప్రజలకు రుణపడి ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు తెస్తుంటే కొంతమంది నాయకులు ఓర్వలేక ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ తిడుతురు తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క పని మంచి పనే చేస్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు కూడా తెలంగాణలో మంచి మంచి పనులు చేస్తుంది. రుణమాఫీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, 200 యూనిట్లు కరెంటు కానీ, ఫ్రీ బస్సు కానీ ప్రతి ఒక్కటి మన సోనియా గాంధీ మాట ఇచ్చిన ప్రకారం మన తెలంగాణలో ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ఇస్తుంది. కాబట్టి తల్లి సోనియా గాంధీ గారికి తెలంగాణ ప్రజల తరపు నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.